కనపడలేదండి ఇది.
సార్ కొంచెం పైకి పెట్టాలమ్మా సార్.
అవునా?
ఆ, సార్ అది సరిపోతుంది సార్.
అది బీజేపీ మంత్రివర్గం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని స్ట్రాటజిక్ సేల్ పేరు మీద వంద శాతం అమ్మాలన్న నిర్ణయం ప్రకటించి ఈవేళకి నాలుగు సంవత్సరాలు పూర్తయింది.
ఇది అయిపోయింది కాబట్టి నేను చెప్పిన పాయింట్ ఇంపార్టెంట్.
ఇంతవరకు ఆ నిర్ణయాన్ని మోడీ ప్రభుత్వం రద్దు చేయలేదు. స్టీల్ ప్లాంట్ని లాభాల బాట పట్టిస్తాం, స్టీల్ ప్లాంట్ అమ్మకం అయిపోయిందని చెప్పని కేంద్ర మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు చెప్తున్నారు.
నేను ఏం చేయాలంటే ఇందులో గ్రూప్ నా కార్యక్రమాన్ని పోస్ట్ చేస్తాను.
కానీ అమ్మే నిర్ణయం ప్రకటించిన కేంద్ర మంత్రివర్గం ఇంతవరకు తన నిర్ణయాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించలేదు.
పోస్ట్ చేసి ఇండివిజువల్గా నాకు వస్తుంది.
దాన్ని రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నేను ఇందులో ఓపెన్ చేస్తాను.
గురువుగారు.
స్టీల్ ప్లాంట్ లాభాలు బాట పడుతుంది, సొంత గనులు కేటాయించమని డిమాండ్ చేస్తున్నాం. లేదా ప్రభుత్వ రంగ సంస్థ సెయిల్ ఉంది, సెయిల్కి వంద సంవత్సరాలు సరిపడే సొంత గనులు ఉన్నాయి. సెయిల్లో విలీనం చేయడం ద్వారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాభాలు బాట పట్టించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వం ప్యాకేజీ ప్రకటించి కేంద్రం ఆ ప్యాకేజీతోనే మొత్తం స్టీల్ ప్లాంట్ సంపూర్ణంగా లాభాల బాట పడుతుందనే భావన ప్రజానీకులు కల్పిస్తూ ఉన్నారు. దీని బాధ్యత స్టీల్ యాజమాన్యాన్ని కార్మికులని చెప్తున్నారు. స్టీల్ ప్లాంట్కి కేంద్రం సొంత గనులు కేటాయించకుండా, రాష్ట్రం సొంత గనులు సాధించకుండా వైజాగ్ స్టీల్ ప్లాంటు లాభాల బాట పడడం అసంభవం. కాబట్టి అసలు సమస్యని కేంద్రంతో ఒప్పిస్తారా లేకపోతే నొప్పించేస్తారా, ఏ విధంగా చేస్తారో చేయండి. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని స్టీల్ ప్లాంట్ సొంత గనులు సాధించేదానికోసం, శైలిలో విలీనం చేసేదానికోసం, అమ్మే నిర్ణయాలు రద్దు చేయడం కోసం వెంటనే చర్యలు చేపట్టాలని మీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యని రాష్ట్ర ప్రజానీకం దృష్టికి తీసుకెళ్లేదానికోసం, ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేదానికోసం సిపిఎం పార్టీ రాష్ట్ర జాతాని రేపు ప్రారంభిస్తూ ఉంది. పార్టీ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో నెల్లూరులో జరుగుతాయి. ఈ సందర్భంగా విశాఖ ఉక్కు సమస్యని ఒక ప్రధాన సమస్యగా రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం, విశాఖపట్నం ప్రయోజనాల కోసం పరిష్కరించాల్సిన సమస్యగా మహాసభలో మేము తీర్మానం చేయబోతున్నాం.
కట్ చేయండి. ఆ, ఇప్పుడు
ఈ సమస్యని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకంలో మరో మరోసారి తీసుకెళ్లడం కోసం రేపు ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదు గంటలకి విశాఖ ఉక్కు దీక్షా శిబిరం కూర్మన్నపాలెం జంక్షన్లో ఈ బస్సు యాత్ర ప్రారంభమవుతుంది.
మన స్టాండ్ చూసు. ఇదే మెయిన్.
దీని పార్టీ సీనియర్ నాయకులు సి చంద్రశేఖర్ గారు ఈ బస్సు యాత్ర ప్రారంభిస్తారు. రేపు ప్రారంభమయ్యే ఈ యాత్ర రాష్ట్రం అంతా నాలుగు రోజుల పాటు తిరిగి ఈ నెల ముప్పై ఒకటో తేదీన రాత్రికి నెల్లూరు చేరుతుంది. రాష్ట్ర మహాసభలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం తీర్మానం చేయడం ద్వారా సిపిఎం పార్టీ ప్రారంభం నుంచి ఎంతవరకు ఎటువంటి కృషి చేస్తూ ఉందో స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం, భవిష్యత్తులో దీన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వ రంగంలో నిలిపేదానికోసం కార్యాచరణని ముందుకు తీసుకెళ్తామని చెప్పని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రజానీకం ఈ యాత్ర జయప్రదం చేయాలని, రేపు జరిగేటువంటి ప్రారంభ యాత్రకి విశాఖ ఉక్కు కార్మికులు, విశాఖ ప్రజానీకం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.